అరే హారతి ఎందుకు? చెప్తాను, మీరిద్దరు బిజినెస్ చేయబోతున్నారు కదా. అవును. మీరిద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉండబోతున్నారు కదా. అవును. మరంతా శుభంగా జరగాలంటే శుభంగా మొదలు పెట్టాలి కదా. పైగా గృహప్రవేశం కూడా అనుకోండి. ఇక శంకర్ మాట్లాడుతూ, మీ కాన్సెప్ట్ కొత్తగా ఉన్నా కానీ మాకు కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. సరే ఇప్పుడు ఏం చేయాలండి? చెప్తాను నేను, మీరిద్దరూ పక్కపక్కన నిల్చోండి. ఇక జ్యోతి హారతి ఇవ్వగానే అంత మంచి జరగాలని మీ ఇద్దరు కుడికాలు లోపలికి పెట్టిరండి. పదండి గౌరీ గారు లోపలికి వెళ్దాం. ఇలా కాదు, దేవుణ్ణి మంచిగా మొక్కుకొని కుడికాలు లోపలికి పెట్టి రండి. గౌరీ మాట్లాడుతూ, మరి నేనెందుకు? మీరిద్దరూ పార్ట్నర్స్ కదా, దానికి దీనికి సంబంధం ఏంటి? సంబంధం ఉందమ్మా, ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారు కదా, దానికి సంబంధం ఉంది. మీరు చేసే ఏ పనైనా సక్సెస్ అవ్వాలని ఇలా చేస్తున్నానమ్మా. మా ఆవిడకి కాస్త సాదస్తం ఎక్కువ సార్, మా ఆవిడ ఎలా చెప్తే అలా జరుగుతుంది సార్. గౌరీ గారు అంతా మంచి జరుగుతుందని చెప్తున్నారు కదా, ఇక్కడే నిల్చుంటే తెల్లారయ్యేలాగా ఉంది, పదండి మనం లోపలికి వెళ్దాం అంటూ శంకర్ గౌరీ చేయిని పట్టుకొని ఇద్దరు కుడికాలు లోపలికి పెట్టి వస్తారు. ఇక శ్రావణికి డౌట్ వచ్చి, సంధ్య ఇక్కడ ఏం జరుగుతుందో నీకైనా అర్థమవుతుందా? నాకు అర్థం కాకనే కదా నిన్నడుగుతున్నాను, నీకు అర్థమైతే నాకు చెప్పు. ఇక జ్యోతి మాట్లాడుతూ, మీరేంటి ఇక్కడ నిల్చున్నారు? ఇక్కడ గృహప్రవేశం జరిగిపోయింది కదా, మీ సామాన్లు ఏమైనా ఉంటే తెచ్చుకోండి. మీ బిజినెస్ సక్సెస్ కావాలని ఆ దేవునికి మొక్కుకొని హారతివ్వండి. ఏంటి అలా చూస్తున్నారు? ఇద్దరు కలిసి దీపం వెలిగించండి. ఇక జ్యోతి మనసులో, ఆది దంపతుల్లాగా ఇద్దరు కలిసి ఉండేలా చూడు స్వామి.